పేదల జీవితాల్లో వెలుగు నింపిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దక్కుతుందని బద్వేల్ ఎమ్మెల్యే డాక్టర్ సుధా పేర్కొన్నారు. బద్వేల్ డివిజన్ పరిధిలోనే అట్లూరు మండలంలో వైఎస్ఆర్సీపీ పింఛను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బద్వేల్ ఎమ్మెల్యే డాక్టర్ సుధా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని, ప్రజా ప్రయోజనాలతో కూడిన ఎన్నో సంక్షేమ పథకాలను వారు ప్రవేశపెట్టడం జరిగిందన్నారు.
గవర్నమెంట్ స్కూల్స్ ఎట్లా ఉన్నాయి, ఎంత అధ్వానంగా ఉన్నాయంటే ఆ బిల్డింగ్స్, ఆ పెచ్చులు కూడా ఊడి పిల్లల తల మీద ఏడ పడతాయో అన్నట్లు ఉన్నాయి. ఈ రోజున మనం ఏ స్కూల్కు పోయినా కూడా మన పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారంటే ఎంతో గర్వకారణంగా ఉన్నాయి ఆ బిల్డింగ్స్ అవన్నీ కూడా. అసలు ఒక కంప్యూటర్, ఒక ల్యాప్టాప్, ట్యాబ్స్ ఇస్తున్నారు 8వ తరగతి పిల్లలకి. ఇట్లా బోర్డ్స్ కూడా లేవు ఇప్పుడు. ఎంతకుముందు ఆ నల్ల బోర్డులో చదువు చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఆ బోర్డులు కూడా లేవు. టీవీ స్క్రీన్స్ మాదిరి మీకు అర్థమైందో చెప్తున్నా, ఫ్లాట్ ప్యానల్ స్క్రీన్స్ అంటారు వాటిని. టీవీ స్క్రీన్ మాదిరి దాని మీదనే చదువు చెప్తున్నారు. పెంచుకుంటూ వెళ్తాము పెన్షన్ అని. అందులో భాగంగానే 200 ఆయన సీఎం అయితేనే 2250 రూపాయల నుంచి పెంచుతూ వచ్చారు. ఈ రోజుకి అది 3000 చేస్తున్నారు జగన్ అన్న. అయితే ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ గతంలో ఎన్నోసార్లు ఓట్లేశారు, ఎంతో మందికి మీరు అధికారం కట్టబెట్టారు. అయితే ఇప్పుడు కొత్తగా మీరందరూ అభిమానంగా జగనన్న ఓటేసి గెలిపించారు 2019లో. మీ అందరి ఆశీస్సులతో ఆయన ముఖ్యమంత్రి అయినాడు. అయిన తర్వాత ముందేం చెప్పాడో ప్రతి ఒక్క మాటను నెరవేర్చిన ఒకే ఒక ముఖ్యమంత్రి మన దేశంలోనే జగన్మోహన్ రెడ్డి సారే. ఎందుకంటే రాజకీయ నాయకులు ఓట్లప్పుడు వచ్చి ఏదో మాటలు చెప్పిపోతారు, తర్వాత మనకు అసలు దొరకరు అనేది మామూలుగా అందరూ అనుకునేది. కానీ మీరందరూ ముందుకి ఇప్పటికీ తేడాను గమనించండి. గతంలో ఎట్లుండేది, అందరూ ఆఫీసుల చుట్టూ తిరిగేవాళ్ళు, నాయకుల చుట్టూ తిరిగేవాళ్ళు ఏదైనా పని కావాలంటే. కానీ ఈ రోజు మీరు మీ ఇళ్లలో ఉండి మీ పనులు మీరు చేసుకుంటుంటే మీకు వాలంటీర్లు వచ్చి మీకు అన్ని అందిస్తా ఉన్నారు. మీ గ్రామంలోనే మీ సచివాలయ పరిధిలోనే మీకు సచివాలయం ఉంది. మీరు ఎప్పుడో కానీ మండల ఆఫీస్కి పోయే పని లేదు. ఇంకా మీకు అన్ని పనులు కూడా మీ సచివాలయంలోనే జరుగుతున్నాయి. ఈ తేడాన్ని మీరు గమనించమని నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఎందుకంటే జగనన్న ఏ ఆలోచన చేసినా పేదోళ్ళు బాగుండాలా, బలహీన బడుగు వర్గాలకి మేలు చేయాలన్నది ఆయన ఆకాంక్ష ప్రతి నిత్యం కూడా. ఈరోజు మనం